శ్రీ పద్మాలయ శారీ మందిర్ అండి, కొత్తగా ఓపెన్ చేశారు. అడ్రస్ నుంచి ఇదిగోండి, క్లియర్గా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. Ground floor, shop number 1 and 2, Panda వీధి బస్ స్టాప్ దగ్గర అండి. SVGL complex, Purna market. వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా క్లియర్గా ఇస్తున్నాను చూడండి. ఇప్పుడు షాప్లోకి వెళ్దాం.
అది మామ మరి సేల్ మనోడిదే ఎలా అంతానా? ఓకే ఓకే బాయ్ అయితే.
సండే 16, 20 కావాలి, 20, 17,
బాయ్.
20, 30, 3 గంటలు సరిపోద్ది.
కాటన్ శారీస్. షాప్ ఈరోజు ఓపెన్ చేశారండి. మార్నింగ్ తీసుకొచ్చారు, అప్పుడే స్టాక్ అయిపోయింది చూడండి. శారీస్.
ఈ గ్రీన్ కాదు, సీ గ్రీన్ కదా.